ప్రభునందు ప్రియులకు యేసుక్రీస్తు నామములో శుభములు తెలియచేస్తున్నాం. ఈ దినం హెబ్రోన్ క్యాలెండర్ వాగ్దానము: యెహోవా నీవే నాకు కేడముగాను, నీవే నాకు అతిశయాస్పదముగాను, నా తల ఎత్తువాడవుగాను ఉన్నావు. కీర్తనల గ్రంథము 3వ అధ్యాయం 3వ చరణంలో దైవజనుడు దావీదు మాట్లాడుతూ ఈ మాటలు దేవుని యొక్క ఆత్మ ప్రేరేపణ వలన తెలియజేస్తూ ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, నీవే నాకు కేడెము. యోబు జీవితంలో దేవుడు చేసిన ఆశ్చర్య కాపుదల, భద్రత, క్షేమం, ఆశీర్వాదం గురించి యోబు గ్రంథం 1:10లో అంటున్నాడు, నీవు అతనికి, అతని ఇంటి వారికిని, అతనికి కలిగిన సమస్తమునకును చుట్టూ కంచె వేసితివి కదా. నీవు అతని చేతి పనిని దీవించుచుండుట చేత అతని ఆస్తి దేశంలో బహుగా విస్తరించి ఉన్నది. దేవుని యొక్క ఆశీర్వాదం మనకున్నప్పుడు మనం విస్తరించే వారంగా ఉంటాం. బైబిల్ సెలవిస్తుంది, యెహోవా ఆశీర్వాదం ఐశ్వర్యమిచ్చును, నరుల కష్టం చేత అది ఎక్కువ కాదు అన్నాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, శత్రువైన అపవాది ఒకవేళ యోబు జీవితంలో లాగా నీ తల దించుకునే పరిస్థితులు తీసుకొచ్చినప్పటికీ దేవుడు ఒకరోజు నీ నిర్దోషత్వాన్ని, నీ యొక్క యథార్థతను బట్టి దేవుడు నీ తల పైకెత్తేటువంటి వాడుగా ఉంటున్నాడు. యోసేపు తన జీవితంలో తన యొక్క యథార్థతను బట్టి తన పరిశుద్ధతను కాపాడుకొని మరి తాను పాపం నుంచి పారిపోయినప్పుడు అపవాది తన తల దించాలన్నట్టుగా తనను చెరసాలలో వేయించినప్పటికీ ఒకానొక సమయంలో దేవుడు మరి యోసేపును రాజు సమక్షంలో నిలబెడుతూ వచ్చినాడు.
పానాదాయకుడు, భక్ష్యకారుడు
కలలు కన్నప్పుడు వారి కలల భావం తెలియజేస్తూ వచ్చినాడు. ఆ విధంగా దేవుడు ఫరో ఎదుట మరి యోసేపును నిలబెడుతూ వచ్చినాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, నీ జీవితంలో కూడా దేవుడు నీ తల పైకెత్తే దినము ఒకరోజు ఉంటున్నదని జ్ఞాపకం చేసుకోవాలి. కీర్తనల గ్రంథం 28వ అధ్యాయం 7వ చరణంలో, యెహోవా నా ఆశ్రయము, నా కేడము, నా హృదయము ఆయన యందు నమ్మిక ఉంచెను గనుక నాకు సహాయం కలుగును, కావున నా హృదయం ప్రహర్షించుచున్నది, కీర్తనలతో నేను ఆయనను స్తుతించుచున్నానని కీర్తనకారుడు దావీదు మాట్లాడుతున్నాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, యోసేపు కూడా తన జీవితంలో ఆ యొక్క సహాయాన్ని పొందుకున్నాడు, దేవుణ్ణి స్తుతించి ఆరాధిస్తూ వచ్చినాడు. నీ జీవితంలో కూడా ఎటువంటి బంధకాలు ఉన్నప్పటికీ దేవుడు నిన్ను విడిపించి అందులో నుంచి దేవుడు నిన్ను లేవనెత్తాలని కోరుతున్నాడు. ఆయన మనకు ఆశ్రయము, దుర్గంగా ఉంటున్నాడు. 62వ కీర్తన 6వ వచనంలో, ఆయనే నా ఆశ్రయ దుర్గము, నా రక్షణాధారం, నా ఎత్తైన కోట, ఆయనే నేను కదిలింపబడను. ఇశ్రాయేలుకు ఆధారమైన వాడు నరుడు కాదు, ఆయన దేవుడు. కనుక నీ జీవితంలో ప్రతి పరిస్థితిలో ఆయన వైపు చూసి క్రీస్తులో మనం విజయం పొందుదుము గాక.